భువనగిరిలో ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ పోలీసులు గంజాయిని పట్టుకున్నారు. పశ్చిమ బెంగాల్కు చెందిన వ్యక్తి భువనగిరి రైల్వే స్టేషన్ ముందు అనుమానాస్పదంగా తిరుగుతుండగా ఆ వ్యక్తిని తనిఖీ చేసి 150 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు టాస్క్ ఫోర్స్ CI Radhakishan తెలిపారు.
ఫస్ట్ వాయిస్ తీస్తారు, వాయిస్ తీసుకొని తర్వాత కింద పెట్టేసి ఫోటో తీసి ఫోటో దించుకున్నాం.
ఓకే, ఎక్కడ
నో, దాన్ని బాయినెట్ మీద
ఏం ఓపెన్ చేసి
अरे निकालना पड़ता तुम्हारा निकाल। पकड़ो, उस तरफ देखो।
ఇందాక తీసుకున్నావు
మన కూర్చుని పెట్టి వన్ కూడా ఫోటో తీస్తే పని కూడా అయిపోతుంది, మనల్ని కూడా.
ఇది దాని ముంగట ఇట్లనే పెడదామా?
ఇట్లనే పెడదాం.
Prohibition and Excise Inspector, District Task Force, Yadadri Bhuvanagiri. ఈరోజు మేము ఈ రైల్వే స్టేషన్ ముందు ఒక వెస్ట్ బెంగాల్కి చెందినటువంటి సర్వేష్ అనిమేష్ సర్కార్ అనే ఒక వ్యక్తిని ఇక్కడ అనుమానాస్పదంగా సంచరిస్తుంటే మేము అతన్ని పట్టుకున్నాము. పట్టుకొని అతన్ని బ్యాగు ఓపెన్ చేసి తీసి చూస్తే దాంట్లో సుమారుగా 150 గ్రాముల గంజాయి ఉంది. మార్కెట్లో దాని విలువ సుమారుగా 7,500 వరకు ఉంటుంది. వెంటనే మేము మన మున్సిపల్ కమిషనర్ గారికి ఫోన్ చేసి ఇద్దరి మధ్యవర్తులను పిలిపించుకోవడం జరిగింది. ఇప్పుడే ఇక్కడే దాన్ని మెజర్ చేసి దాని శాంపుల్స్ తీసి పంచనామాను రాయడం జరిగింది. ఈ కేసు పూర్తి ముద్దాయిని మేము సీజ్ చేసినటువంటి గంజాయిని మన భువనగిరి ఎక్సైజ్ స్టేషన్ నందు ఇస్తే వాళ్ళు రేపు దాన్ని రిమాండ్కి పెడతారు. ఆ తర్వాత ట్రయల్ స్టార్ట్ అవుతుందండి. ఇది ఈరోజు మన డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ వాళ్ళము ఇక్కడ మా సిబ్బంది అందరం కలిసి మేము Prohibition and Excise Inspector, District Task Force, Yadadri Bhuvanagiri. ఈరోజు మేము ఈ రైల్వే స్టేషన్ ముందు ఒక వెస్ట్ బెంగాల్కి చెందినటువంటి సర్వేష్ అనిమేష్ సర్కార్ అనే ఒక వ్యక్తిని ఇక్కడ అనుమానాస్పదంగా సంచరిస్తుంటే మేము అతన్ని పట్టుకున్నాము. పట్టుకొని అతన్ని బ్యాగు ఓపెన్ చేసి తీసి చూస్తే దాంట్లో సుమారుగా 150 గ్రాముల గంజాయి ఉంది. మార్కెట్లో దాని విలువ సుమారుగా 7,500 వరకు ఉంటుంది. వెంటనే మేము మన మున్సిపల్ కమిషనర్ గారికి ఫోన్ చేసి ఇద్దరి మధ్యవర్తులను పిలిపించుకోవడం జరిగింది. ఇప్పుడే ఇక్కడే దాన్ని మెజర్ చేసి దాని శాంపుల్స్ తీసి పంచనామాను రాయడం జరిగింది. ఈ కేసు పూర్తి ఆ ముద్దాయిని మేము సీజ్ చేసినటువంటి గంజాయిని మన భువనగిరి ఎక్సైజ్ స్టేషన్ నందు ఇస్తే వాళ్ళు రేపు దాన్ని రిమాండ్కి పెడతారు. ఆ తర్వాత ట్రయల్ స్టార్ట్ అవుతుందండి. ఇది ఈరోజు మన డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ వాళ్ళము ఇక్కడ మా సిబ్బంది అందరం కలిసి మేము పట్టుకున్నాం.
देख, सामने देख।
आंख।